తల్లిదండ్రులు పిల్లలను ప్రభుత్వ పాఠశాలలో చేర్పించాలి. ఎంఈఓ గాలిపు లింగారెడ్డి. ప్రభుత్వ పాఠశాలలో నాణ్యమైన విద్యను అందిస్తున్నామని, తల్లిదండ్రులు పిల్లలను ప్రభుత్వ పాఠశాలలో చేర్పించాలని పర్వతగిరి మండల విద్యాశాఖ అధికారి గాయపు లింగారెడ్డి అన్నారు. ఈ సందర్భంగా బుధవారం మీడియాతో మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం ప్రభుత్వ పాఠశాలలో అనుభవజ్ఞులైన ఉపాధ్యాయులచే బోధన, ఉచిత పుస్తకాలు, యూనిఫామ్, నోట్బుక్లు, మధ్యాహ్న భోజనం, వసతి, కార్పొరేట్ పాఠశాలకు ధీటుగా ప్రభుత్వ పాఠశాలకు ప్రాధాన్యత కల్పిస్తుంది. మండల వ్యాప్తంగా తల్లిదండ్రులు ఆలోచించి నాణ్యమైన విద్యను అందించడానికి ప్రభుత్వ పాఠశాలలోనే మీ పిల్లలను చేర్పించండి అని కోరారు. ప్రభుత్వం కల్పిస్తున్న సకల సదుపాయాలకు సద్వినియోగం చేసుకోవాలని, ప్రైవేటు పాఠశాలలో ఫీజుల భారంతో తల్లిదండ్రులు ఇబ్బందులు పడకుండా ప్రభుత్వ పాఠశాలలో తమ పిల్లలను చేర్పించి బంగారు భవిష్యత్తును అందివ్వాలని తల్లిదండ్రులను కోరారు.
టోటల్ విద్యార్థులు వచ్చేసి ఐదు వేల ఆరు వందల ఏడు మంది ఉన్నారు. దానిలో అమ్మాయిలు మూడు వేల తొంభై నాలుగు, అబ్బాయిలు రెండు వేల ఐదు వందల పదమూడు మంది ఉన్నారు. దీంట్లో మన పాఠశాల విషయానికి వస్తే లోకల్ బాడీ స్కూల్ నలభై తొమ్మిది, ప్రైవేట్ స్కూల్స్ ఎనిమిది, కేజీబీ ఒకటి, తర్వాత మోడల్ స్కూల్ ఒకటి, ట్రైబల్ వెల్ఫేర్ ఒకటి, ఆ తర్వాత ట్రైబల్ వెల్ఫేర్ గర్ల్స్ ఉన్నది, బాయ్స్ ఉంది, ఆ తర్వాత సోషల్ వెల్ఫేర్ స్కూల్ ఒకటి ఉంది. టోటల్ స్కూల్ వచ్చేసి అరవై రెండు ఉంటాయి. అందులో లోకల్ బాడీ నలభై తొమ్మిది, ప్రైవేట్ ఎనిమిది అన్నట్టు. ఇక టీచర్స్ విషయానికి వస్తే ఈ రోజు వరకు అయితే అనుమతి లేని స్కూల్ లేవు. ఏమన్నా ఈ అకాడమిక్ స్టార్ట్ కాకుండా ఏమన్నా స్టార్ట్ చేస్తే వాటి మీద చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ప్రతి ఖచ్చితంగా అనుమతులతోనే నడపవలసిన అవసరం ఉంది. దాన్ని క్రిమినల్ చర్యలకైనా సిద్ధపడతాం ఖచ్చితంగా. కార్యక్రమం తీసుకుంటే వాస్తవంగా ఆరో తారీఖు నుంచి స్టార్ట్ కావాలి. మే ఫస్ట్ నుంచి మన డిఎస్సి వారి ఆదేశానుసారంగా మే ఫస్ట్ నుంచే జరిగింది, స్టార్ట్ అయింది, కొనసాగుతుంది. ఈ మధ్య ట్రైనింగ్ వల్ల ఒక వారం బంద్ అయింది. ఆ తర్వాత మళ్ళీ ఆరో తారీఖు నుంచి బడిబాట కార్యక్రమం ప్రతి పాఠశాల ఉధృతంగా చేయడానికి సిద్ధ సిద్ధపడతారు. మా యొక్క టార్గెట్ ఏంటంటే ట్వంటీ పర్సెంట్ విద్యార్థులను, మినిమం ట్వంటీ పర్సెంట్ విద్యార్థులను పెంచాలనే ఆలోచనతో ఉంది. విద్యార్థులలో పేరెంట్స్లో కొంత స్పందన వచ్చింది. మా మేము అనుకున్న పర్ఫార్మెన్స్ నెరవేరుతానే ధైర్యం అయితే మాకు వచ్చేసి మన మే ట్వెల్త్ కానీ వాస్తవంగా ఆరు నుంచే మళ్ళీ ఈ రెండో విడత బడిబాట కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఇది అది ఆరో తారీఖు ఏంటంటే మన పేరెంట్స్ మీటింగు మెగా మీటింగ్ పెట్టి దాంట్లో కొంత ఎక్స్ప్లెయిన్ చేసి దానివలన ఇంకా పిల్లలు పెంచడానికి మార్గాలు ఏర్పాటు చేసుకోవడానికి కొరకు చేయడం జరిగింది. దాదాపు రెండు వందల పదిహేను మంది పనిచేస్తున్నారు. ప్రస్తుతం అయితే విద్యార్థుల కొరత లేదు, ఉపాధ్యాయుల కొరత లేదు. ఒకవేళ విద్యార్థుల స్ట్రెంత్ కనుక మేము అనుకున్నట్టు పెంచితే దాని కొరకు మేము ప్రత్యామ్నాయ మార్గాలు ఆలోచించడం జరుగుతుంది.
ప్రతి పాఠశాలకు ప్రభుత్వం ప్రతిష్టాత్మక చేపట్టిన బాగా ప్రతిష్టాత్మక భాగంగా పాఠ్య పుస్తకాల పంపిణీ జరుగుతుంది. నోట్బుక్స్ ఆల్రెడీ పంపిణీ చేయడం జరిగింది. యూనిఫామ్స్ కూడా మెగా పేరెంట్స్ మీటింగ్లోనే ఏ స్కూల్ ఆ స్కూల్ ఇవ్వమని అనేది జరుగుతుంది. ఈ లోకల్ స్కూల్లో ప్రారంభించడం కూడా జరిగింది. ఉపాధ్యాయులు ఉన్నారు కాబట్టి ఇక్కడ పంపాలి. గతంలో కొన్ని ఫెసిలిటీస్ లేని వాస్తవమే. ఏంటంటే దాంట్లో ముఖ్యంగా ఇంగ్లీష్ మీడియం అనేది ఆ ప్రస్తుతం లేకుండే, కానీ ఇప్పుడు ఖచ్చితంగా వాటిని ప్రారంభించిన గత సంవత్సరం నుంచి ప్రారంభించినాం కాబట్టి పంపించాలి. అన్ని విధాలు నిష్ణాతమైన ఉపాధ్యాయులు ఉన్నారు. అన్ని వసతులు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా బాగా డెవలప్మెంట్ జరిగింది. ప్యానెల్ బోర్డు ముఖ్యంగా ప్రతి పాఠశాలకు ప్యానెల్ బోర్డులో ఒకటి ఐఎఫ్పి ప్యానెల్స్ వచ్చినాయి. సైంటిఫిక్గా బోధన చేయడానికి కూడా జరుగుతుంది. ఇక్కడ పైలట్ ప్రాజెక్టులో భాగంగా ఏఏ క్లాసులు కూడా ఒక పాఠశాల ప్రారంభం చేసినాము. ఈ పాఠశాల అయిపోయిన తర్వాత ప్రతి పాఠశాలకు ఏ పాఠశాల క్లాసులు కూడా జరుగుతాయి. కాబట్టి తల్లిదండ్రులు బాగా ఆలోచించి మనం వృధాగా వాళ్ళు పిల్లల మీద ఖర్చు పెట్టేది ఇప్పుడు పెట్టితే తర్వాత చివరి పరిస్థితుల వరకు వాళ్ళు ఖర్చు పెట్టే పరిస్థితికి వస్తారు. కాబట్టి ఏ రూపాయి ఖర్చు పెట్టకుండా మధ్యాహ్నం భోజనము, వారానికి మూడు సార్లు ఎగ్స్, తర్వాత పాఠశాల వసతులు ఉన్నాయి కాబట్టి మా పాఠశాల పంపితే, ప్రభుత్వ పాఠశాల పంపితే ప్రజలు కూడా సుఖవంతమైన జీవితం గడపడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి దయచేసి అందరూ పంపాలని కోరుచున్నాం. మన పరీక్షా ఫలితాలు చూ ఎస్ఎస్సి పరీక్ష ఫలితాలు చూసుకుంటే మన దగ్గర ఐదు వందల ముప్పై ఆరు మంది విద్యార్థులు అటెండ్ అయ్యారు మొత్తం మన మండల వ్యాప్తంగా. దాంట్లో నాలుగు వందల డెబ్బై మూడు మంది పాస్ అయ్యారు. అంటే eighty eight members eighty eight percent members pass అయ్యారు. కాబట్టి దాంట్లో ఇంకా మెరుగైన పరిస్థితి ఏంటంటే మన ప్రభుత్వ పాఠశాలలో మంచి విద్య హైయెస్ట్ ఐదు వందల పద్దెనిమిది తోటి ఐదు వందల తర్వాత ఐదు వందల పదమూడు తోటి మన పాఠశాలలు ప్రభుత్వ పాఠశాలలు మెరుగైన ఫలితాలు తెచ్చి మా మండల విద్యా వ్యవస్థకు ఒక పేరు తెచ్చారు. మీకు మీకు కూడా అదే మీకు ఒకటి పేరెంట్స్కి నేను కోరేది ఏంటంటే మీరు ప్రభుత్వ పాఠశాలకు పంపండి, రిజల్ట్ కొరకు ఆశించండి, నాణ్యమైన విద్య ఉంటుంది. కాబట్టి మీరు దాన్ని సద్వినియోగం చేసుకోవాలని నేను మండల తరఫున కోరుతున్నాను.